నేను నా ప్రదర్శనను అడ్డుకునే కొన్ని అంతరాయాలను గుర్తించాను. ఆత్మసందేహం, ఆలస్యం, దృష్టి చెదరింపు ఇవన్నీ నా మెదడులో నిత్యం తిరుగుతున్న ఆలోచనలు. నేను సరిపోను, నేను విఫలమవుతాను, నాకు ఇది అర్హం కాదు అనే ఆలోచనలు నాకు చాలా సమయం తీసుకుంటున్నాయి. ఈ అడ్డంకులను తొలగిస్తే నా సహజ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ప్రతి ఐదు నిమిషాలకు ఫోన్ చెక్ చేస్తూ చదవడం వల్ల నా దృష్టి పూర్తిగా చెదరిపోతోంది. ఫోన్ను పక్కన పెట్టి నా ఏకాగ్రతను పెంచుకుంటే నేను లోతుగా ఆలోచించగలను. ఈ క్రమంలో నేను నా మానసిక బ్లాక్స్ను గుర్తించాను. మొదటిది, నేను సరిపోను అనే ఆలోచన. ఇది నాకు చాలా సమయం మరియు శక్తిని తీసుకుంటుంది. రెండవది, నేను విఫలమవుతాను అనే భయం. ఈ భయం నాకు ముందుకు సాగడానికి అడ్డంకిగా మారుతుంది. ఇప్పుడు ఈ నమ్మకాలను శక్తివంతమైన నమ్మకాలుగా మార్చాలి. నేను సరిపోను అన్నది నేను నా ప్రతిభను పూర్తిగా ఉపయోగిస్తాను గా మారాలి. నేను విఫలమవుతాను అన్నది నేను ప్రతి ప్రయత్నంలో నేర్చుకుంటాను గా మారాలి. ఈ మార్పు నాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మహాత్మా గాంధీ చెప్పినట్లు, బలం శారీరక సామర్థ్యం నుండి రాదు. అది ఓ అజేయ సంకల్పం నుండి వస్తుంది. ఈ సంకల్పాన్ని నాలో నింపుకోవాలి. నేను నా అంతరాయాలను విడిచిపెడుతున్నాను. నా అవచేతన ఉద్దేశంతో ప్రవహిస్తున్నాను. ఈ ప్రక్రియలో నా ఉత్తమ స్వరూపం వెలుగులోకి వస్తుంది. మైఖేల్ జార్డన్ చెప్పినట్లు, నేను ఇంకా వేయని షాట్ మిస్ అవుతుందని ఎందుకు ఆలోచించాలి? నేను నా ప్రతిభను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నాను. నా అడ్డంకులు తొలగిపోయినప్పుడు నేను నా లక్ష్యాలను చేరుకోవడానికి మరింత సమర్థంగా మారుతాను. ఈ మార్పు నాకు కొత్త అవకాశాలను తెస్తుంది. ఈ క్రమంలో నేను నా ప్రతిభను అర్థం చేసుకుంటున్నాను. నా మెదడు సహజంగా ప్రతిభావంతమైనది కాబట్టి నేను ఈ అడ్డంకులను అధిగమించాలనుకుంటున్నాను. నేను నా మార్గంలో ఉన్న ప్రతి అడ్డంకిని తొలగించి నా లక్ష్యాలను చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.